హాయ్ అండి. సింపుల్గా బాదం మిల్క్ ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందు రోజు నైట్ కొన్ని బాదం పప్పులు తీసి నానబెట్టుకున్నానండి. వాటికి పొట్టు తీసి పెట్టుకున్నాను. మిక్సీ జార్లోకి బాదం పప్పులు, త్రీ స్పూన్స్ చక్కెర, ఒక యాలక్కాయలోని గింజలు ఉంటాయి కదండి, ఆ గింజల వరకే వేసుకున్నాను. చిటికెడు పసుపు, ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. స్టార్టింగే వాటర్ పోయకండి, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టుకోండి. పాలని స్టవ్ మీద పెట్టి మరిగించాలి. నేను హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నానండి. పాలు కాగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బాదం పేస్ట్ని కూడా వేసి పాలల్లో మిక్స్ చేస్తూ కలపాలండి. టేస్ట్ ఒకసారి చెక్ చేసుకొని షుగర్ సరిపోకపోతే మళ్ళీ మీకు టేస్ట్కి తగినంత వేసుకోండి. పాలు చిక్కపడుతుండగా స్టవ్ ఆఫ్ చేసేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు వేసి మిక్స్ చేసుకొని బాదం పాలు చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొని సర్వ్ చేసుకోవడమే.